ఈ రోజుల్లో ప్రేమించుకుంటున్న ఇద్దరికి ఇలాంటి అవకాశం కలిసి వచ్చి ఆ అమ్మాయి అబ్బాయికి ముద్దిస్తే ఎగిరి గంతేస్తాడు. బట్ వీడేంటి సైకోలో బిహేవ్ చేస్తున్నాడు?
తనదారి తనదేనంటూ సాగే ప్రేమ నన్నే ప్రశ్నించింది. కలలాగా నన్నే చేరి అలలా మారి నన్నే ముంచేసింది.
నీకేమైనా చేయాలి, ఏదైనా చేయాలి, ఎంతైనా చేయాలని ప్రాక్టికల్ గా ఆలోచించా. అప్పుడు కనిపించింది పిక్చర్ డిటిఎస్ లో.
గిర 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 గిర.
నవ్వేడేస్ లవ్ అంటే మార్నింగ్ మల్టీప్లెక్స్ లో సినిమా, మధ్యాహ్నం బావర్చిలో బిర్యానీ, ఈవినింగ్ సెంటర్లో షాపింగ్, నైట్ నెక్లెస్ రోడ్ లో ఓపెన్ రొమాన్స్.
నువ్వు లవర్ అనుకుంటున్నావు, ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్ అనుకుంటే రేపు నీకంటే బెస్ట్ ఆప్షన్ కూడా దొరికితే సారీ నిన్ను నేను ఎప్పుడు అలా ఊహించుకోలేదు, మన ఇద్దరిది ఫ్రెండ్షిప్పే అని అటువైపు షిఫ్ట్ అయిపోతారు. తర్వాత ఏంటి తెలుసా, ప్రేమిస్తే సినిమా క్లైమాక్సే.
మీకు రూమ్ అద్దెకిచ్చే ముందు ఏం చెప్పాం? ఈడంతా ఫ్యామిలీస్ ఉంటారు, అమ్మాయిలు తీసుకురావద్దని చెప్పలేదా?
ఆ అమ్మాయి వచ్చిందా, ఆ అమ్మాయిని మేము తీసుకొచ్చావా? మా వాడికి అరటి పండు లాంటి స్మూత్ నేచర్ ఉన్న అమ్మాయి, యాపిల్ పండు లాంటి అందమైన అమ్మాయిని ప్రసాదించే ప్లీజ్.
ప్రేమ చివరికి ఎక్కడ చేరాలో అక్కడే చేరింది.